శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలకి మనం అర్థాన్ని వివరించుకుంటున్నాం. కొంచెంగా 112 శ్లోకాలు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు 113వ శ్లోకం దగ్గర నుంచి మనం చెప్పుకుందాం. అగ్రగణ్య అచింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత. అగ్రగణ్య అంటే గణనం అంటే లెక్క పెట్టడం అని కదా అర్థం. అగ్ర అంటే మొదటి స్థానంలో ఉంటుంది. లెక్క పెడితే ముందు ఆవిడదే, మొదటి లెక్క ఆవిడని లెక్క పెట్టాలి. ఆవిడకన్నా పైన ఎవరు లెక్కించడానికి లేరు కనుక ఆవిడ అగ్రస్థానంలో నిలబడుతుంది. లెక్కించడం మొదలు పెడితే ముందుగా ఉండే తల్లి కనుక అగ్రగణ్య అంటే ఈ జగత్తంతకీ మూల కారణం కనుక మనం లెక్క పెడితే మొట్టమొదటిగా ఆవిడనే లెక్క పెట్టాలని అర్థం అనమాట. అందరికన్నా అగ్రస్థానంలో అగ్రగణ్యగా ఆవిడ ఉంది కనుక అగ్రగణ్యానామని చెప్పుకున్నాం. అచింత్య రూప, మనం చింతించడానికి శక్యము కానటువంటి రూపము కలిగిన తల్లి అని దీనికి అర్థం. అంటే మనం ఊహించలేం, ఎంత ఉంటుంది రూపం అంత ఉంటుందని మనం ఊహకు అందదు. మిగిలినది ఏమైనా సరే గుణాలకి అవి ఈ సత్వరజ తమో గుణాలు ఉంటాయి కదా, సత్వరజ తమో గుణాలకి ఊహించవచ్చు, ఇలా ఉంటుందని చెప్పచ్చు. మనకి ఆ మూడు త్రిగుణాత్మకంగానే ఈ జగత్ అంతా ఉంటుంది కనుక ఈ జగత్తులో ఏదైనా ఒక వస్తువుని మనం ఊహించగలం. ఈ జగత్తుకు అతీతంగా ఉన్న ఆమె ఈ మూడు గుణాలకి అతీతంగా ఉన్న తల్లి కనుక ఆవిడ స్వరూపం ఇలా ఉంటుందని ఊహించశక్యం కాందని అచింత్య రూప అని ఈ నామం చెప్పారనమాట. కలి కల్మష నాశిని, ఈ కలియుగంలో పాపాలు ఎన్నో, అలాంటి పాపాలన్నింటినీ నశింపచేసే తల్లి కనుక కలి కల్మష నాశిని అని చెప్పారు. కలియుగంలో పాపాలు ఎన్నో పాపాలు ఉంటున్నాయి చేసినవన్నీ, అవన్నీ నశింపచేసే తల్లి ఈవిని ఆ గొప్ప పాపాలన్నింటినీ పోగొడుతుందని కూర్మ పురాణంలో కూడా ఈ విషయాన్ని వివరంగా చెప్పారు. ఇప్పుడు నిప్పు ఆర్పాలంటే నీళ్లు కావాలి, చీకట్లో పోవాలంటే సూర్యుడు రావాలి. అలాగే ఈ కలియుగంలో పాపాలు నాశనం అవ్వాలంటే దేవీ సహస్రనామాలే మనకి తప్పకుండా అర్థం తెలుసుకుని వివరంగా తప్పులు లేకుండా మనం చదువుకోవాలని ఈ బ్రహ్మాండ పురాణంలో కూడా దీని గురించి వివరంగా చెప్పారు. సమస్త పాపాలకి ప్రాయశ్చిత్తం అంటే దేవీ పాదస్మరణే, అవన్నీ తలుచుకోవడం, చదువుకోవడం, ఇలాంటివన్నీ చేసుకుని మన పాపాలన్నీ పోగొట్టుకోవాలని ఈ నామానికి అర్థం మనకు తెలిసింది కనుక మనం జాగ్రత్తగా అమ్మని పట్టుకుని మన పాపాలు పోగొట్టుకోవచ్చు అని మనకు అర్థమవుతుంది అనమాట. కలి కల్మష నాశిని. తర్వాత నామం కాత్యాయని.
కతుడు అనే మహర్షి యొక్క కూతురు కనుక కాత్యాయని అని చెప్పారని చెప్తున్నాం. ఇక్కడ ఓఢ్యానపీఠ అభిమాన దేవతగా కూడా ఈ ఓఢ్యానపీఠ నిలయ ఉన్నటువంటి తల్లి కూడా కాత్యాయని అన్న పేరుతో ఉందని చెప్తున్నారు. బ్రహ్మాదులందరినూ ఆవిడ ధరిస్తుంది కనుక కాత్యాయని అని చెప్పారు. వాళ్ళందరిలోనూ నివసించి ఉంటుంది కనుక బ్రహ్మాదుల యందు కాత్యాయని అని చెప్పారు. ఇన్ని అర్థాలు దీనికి చెప్తున్నారు. ఆ కతుడనే మహర్షి యొక్క కూతురు కనుక కాత్యాయని. అదే అసలు ఇప్పుడు ఇక్కడ ఉన్న నామానికి మనం అర్థం చెప్పుకోవాలన్నమాట. తర్వాత ఈవిడి ఈ దేవి కూడా తేజస్సంపన్నురాలు కనుక దివ్య తేజస్సుగా ఇక పృథ్వీ యందు కాత్యాయని నామంతో ప్రసిద్ధికి ఎక్కింది ఆ తల్లి. అందుకని కాత్యాయని వ్రతాలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. ఆ తల్లి కాత్యాయనుడు కాత్యాయని అనే పేరు కూడా వాళ్ళిద్దరికీ ఉంటుంది అని చెప్తున్నారు అన్నమాట. కాత్యాయని జలాంధరపీఠమందు చండి అని, ఈ ఓఢ్యానపీఠాధిదేవత కాత్యాయని ఇలా కూడా దేవీ పురాణంలోనే ఇవన్నీ వివరంగా చెప్పారని చెప్తున్నారనమాట. కాలహంత్రి, కాలమును హంత్రించునది, హరించునది కాలహంత్రి అవుతుంది. అంటే మృత్యువును చంపునది అని. అంటే పరమాత్మ జ్ఞాన స్వరూపుడు ఆయన కాలుడు కాబట్టి మృత్యుహరుడు, గుణరహితుడు, అన్నీ తెలిసిన వాడని వేదాలన్నిట్లేందో మనకు చెప్తున్నారు. కాబట్టి ఆయనకి కాలకాలుడికి ఆవిడ తల్లి కనుక ఈవిడి కాలహంత్రి అయ్యిందనమాట. అందుకని ఇక్కడ కాలహంత్రి నామంతో అమ్మవారిని ఆ కాలమును హరించేదిగా చెప్తున్నారనమాట, కాలస్వరూపిణిగా. కమలాక్ష నిషేవిత, కమలాక్షుడు కమలరేఖలు వంటి పద్మరేఖల వంటి కళ్ళు కలిగిన వాడు, ఆయన చేత కూడా సేవిత, సేవింపబడే తల్లి. అంటే విష్ణుమూర్తి చేత కూడా ఆ ఎక్కువగా ఉపాసింపబడుతుంది అమ్మవారి అని చెప్పడమే ఈ నామానికి అర్థం అనమాట. పైగా ఇంద్రుట అదే విష్ణువు ఇంద్రనీలమణులతో చేయబడిన దేవి రూపాన్ని ఎప్పుడూ అర్చిస్తూ ఉంటాడట. అలా అర్చించి ఆయన విష్ణుత్వాన్ని పొందాడు. విష్ణు అంటే అంత సర్వవ్యాపకత్వం కదా, పొందాడని పద్మపురాణంలో చెప్తోంది కనుక కమలాక్ష నిషేవిత, కమలాక్షుడు కూడా ఆమెని అర్చిస్తాడు, సేవిస్తాడు అని నామానికి అర్థం. తర్వాత నామం తాంబూల పూరితం. తర్వాత శ్లోకం తాంబూల పూరితముఖి దాడిమీ కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి. తాంబూల పూరితముఖి, తాంబూలంతో నిండిన చిరునవ్వు ఉంటుంది ఆవిడ పెదాల మీద ఎప్పుడూను, తాంబూలం వేసుకున్న నోరు, అటువంటి ముఖంతో ప్రకాశిస్తున్న తల్లి అని తాంబూల పూరిత ముఖి అని చెప్పారనమాట. నోట్లో తాంబూలం, చక్కగా ఎర్రపడ్డ పెదాలు, ఆ పెదాల మీద చిరునవ్వు, అలా ప్రకాశించే ముఖం అన్నమాట తాంబూల పూరితముఖి. దాడిమీ కుసుమప్రభ, దాడిమి కుసుమము అంటే పుష్పం కదా, అంటే దానిమ్మ పువ్వు యొక్క కాంతి వంటి కాంతి కలిగిన తల్లి, అంటే ఎర్రటి కాంతి అన్నమాట. ఇక్కడ కొన్ని చోట్లేమో దానిమ్మ గింజల కాంతిలా ఉందని చెప్తారు, ఇక్కడ పుష్పాల కాంతి అని చెప్పారు ఈ నామంలోను. దాడిమి కుసుమ ప్రభ అనమాట. ఎర్రటి దానిమ్మ పుష్పాల కాంతి కలిగిన తల్లి. మృగాక్షి, మృగం అంటే లేడి, అక్షి అంటే కన్నులు, లేడి కన్నుల వంటి కన్నులు కలిగినది. అంటే లేడి కన్నులు చక్కగా సొగసుగా అందంగా ఉంటాయని చెప్పుకుంటాం కదా, అందుకని ఇక్కడ మృగాక్షి అనే నామం కూడా అమ్మవారికి చెప్పారనమాట. మోహిని, మోహిని అంటే లోకాలన్నీ మోహింప చేస్తుంది, ఈ జగత్తంతా ఆవిడ మోహింప చేస్తోంది. అలాగే మోహిని అవతారంలో కూడా అందరినీ మోహింపచేసి అమృతం పంచింది కదా, ఈ కథ మనకు తెలుసు కదా. అలాగే నారద పురాణంలో కూడా దేవి నువ్వు లోకాలన్నింటినీ మోహింపజేస్తున్నావు, నువ్వు మోహినివి అనే నామం నీకు కలుగుతోందని చెప్పి చెప్పారట. కాబట్టి మనం ఈ మోహిని అంటే అందరినీ మోహింపచేసేది, అశేష జనమోహినీం అని మొట్టమొదటే మన ధ్యాన శ్లోకాల్లో కూడా చదువుకున్నాం కదా. అందరినీ మోహింపచేసే రూపము కలిగిన తల్లి, మూల ప్రకృతి స్వరూపం ఆవిడే. ఇక్కడ మోహిని అవతారం, మోహిని రూపం కూడా ఆవిడేనని మనకు తెలిసిందనమాట. తర్వాత ముఖ్య, అన్నిటికంటే ముఖ్యురాలు, మొదట పుట్టింది, మొదటి స్థానం ఆవిడది. ఇందాక అగ్రగణ్య అన్నప్పుడు చెప్పుకున్నాం కదా, అందుకని ముఖ్యురాలు కనుక, అందరికన్నా ముఖ్యురాలు కనుక ముఖ్య అనే నామంతో ఇక్కడ చెప్పబడింది అనమాట. తర్వాత మృడాని, మృడాని అంటే మృడుడని, ఆ మృడుడి భార్య కనుక మృడాని అయిందని చెప్తున్నారనమాట ఇక్కడ. అంటే ఆ మృడ స్వరూపం ఆ శంకరుడిది అంటే పుట్టింది ఆ మృత్యువుకు నమస్కారము అని శివరహస్యంలో ఉందిట. ఆ సుఖప్రదుడు పరమశివుడు ఆ మృడుడికి భార్య అయింది కనుక మృడాని అని చెప్పారు. కాబట్టి అమ్మవారి ఇక్కడ మృడాని అనే నామంతో చెప్పబడింది అనమాట. ఈ సత్వగుణం ఉన్నప్పుడు సకల జనులకి సుఖాలను కలిగించేవాడిని మృడస్వరూపుడు శంకరుడు అని చెప్తారని కూడా ఆయనకి భార్య కనుక మృడాని, ఆవిడ కూడా అటువంటి సకల జనులకు సుఖాలను కలిగించే స్వరూపం కనుక మృడాని అని కూడా చెప్పారనమాట ఇక్కడ. అది తర్వాత శ్లోకం. నిత్యతృప్త భక్తనిధి నియంత్రి నిఖిలేశ్వరి మైత్ర్యాది వాసనాలభ్య మహాప్రళయ సాక్షిని. నిత్య, ఇక్కడ మనకి ఇందాక ఏం చెప్పుకున్నాం, మృడాని మిత్రరూపిణి, అది ఒక మాట చెప్పడం మర్చిపోయాను. మిత్రరూపిణి అంటే సూర్యునికి మిత్రుడు అని పేరు, సూర్యుడికి మిత్రుడు అని పేరైతే మిత్రరూపంగా ఉన్న తల్లి అని మిత్రరూపిణిగా ఇక్కడ చెప్పాం. అలాగే అది కాకుండా మిత్రుడు అంటే స్నేహితుడు అని అర్థం మనకు తెలుసున్నదేను, అంటే స్నేహభావం కలిగిన తల్లి అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఆవిడ మిత్రరూపిణి అంటే సూర్యుడిలాగా మళ్ళీ స్నేహితుడిలాగా స్వరూపం కలిగిన తల్లి, అటువంటి గుణము స్వభావము కలిగిన తల్లి అని చెప్పడమే మిత్రరూపిణి. అప్పుడు నిత్యతృప్త, ఇప్పుడు నిత్యతృప్త భక్తనిధి నియంత్రి నిఖిలేశ్వరి. ఇప్పుడు నిత్యతృప్త, నిత్యము తృప్తి కలిగించే తల్లి, ఎల్లప్పుడూ తృప్తి కలది, ఆవిడకి అన్నిటిలోనూ తృప్తి, ఆవిడకి ఏమీ కొరత లేదు కదా, అందుకని నిత్యము తృప్తి కలిగినటువంటి తల్లి కనుక నిత్యతృప్త, సర్వకాలాల ఎందుకు తృప్తి కలిగింది.
ఈ స్వరూప ఆనందంతో తృప్తి పొందుతూ ఉంటుందన్నమాట. సర్వకాలాలందు తృప్తి కలది అంటే చాలు అని బుద్ధికి తృప్తి అని అప్పుడు ఎప్పుడు వస్తుంది మనకు? చాలు అనిపించినప్పుడు తృప్తి వస్తుంది. అంటే ఏ కోరికలు లేకుండా ఉండాలి, అలాంటి అవస్థ అది పరమాత్మ ఇందరి స్వరూప లక్షణం అనమాట. ఆ ఆనంద లక్షణం ఉంది కనుక ఇక్కడ నిత్యాన్ని కూడా చేర్చి నిత్యానంద స్వరూపుడు అని చెప్పినట్లుగా నిత్యతృప్త అని చెప్పారనమాట. తర్వాత భక్త నిధి, భక్తులకు నిధి లాంటిది, భక్తులు కోరిన కోరికలన్నీ తీరుస్తూ ఉంటుంది. అందుకని భక్త నిధి అని చెప్పబడుతోందని చెప్పి ఈ నామం గురించి చెప్తున్నారనమాట. నియంత్రి అంటే జగత్తులన్నింటినీ ఆవిడ నియమించి నియంత్రిస్తోంది కనుక నియంత్రి నామంతో చెప్పారన్నమాట. జగములన్నింటినీ నియమించు తల్లి, తను ఎలా చెప్తే అలాగా నడుస్తాయి అదంతా జగత్ అంతా, అందుకని నియంత్రి అని ఈ నామంలో చెప్పారనమాట. నిఖిలేశ్వరి, సమస్తములకు ఈశ్వరి, అఖిలములకు ఈశ్వరి, నిఖిలేశ్వరి అయ్యిందనమాట. ఇక్కడ నిఖిలేశ్వరి సమస్త ప్రపంచములకు ఆమె ప్రభు, ఆమె అధీనంలో ఉంటాయి కనుక నిఖిలేశ్వరి. తర్వాత కింద లైన్లో మైత్ర్యాది వాసనా లభ్య, మైత్ర్యాది వాసనల చేత మొదలు, మైత్రి అంటే స్నేహం కదా, అలాంటి స్నేహ వాసనలు మంచి స్నేహితులు ఉంటే వాళ్ళ ద్వారా కూడా పొందగలిగేటటువంటి తల్లి అని ఈ నామానికి అర్థం. మైత్రాది వాసనల చేత లభ్యమవుతుందంట. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అని వాసనలు ఉన్నాయి. 4 రకాల వాసనలు చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సుఖవంతుల యందు మైత్రిని చూపాలని, దుఃఖం కలిగి వారి యందు కరుణ చూపాలని, పుణ్యాత్మల యందు ముదితము చూపించాలంటే సంతోషం అనమాట, ముదితం అంటే చూపించాలని, పాపాత్మల యందు ఉపేక్ష చూపబలయును అని ఉందిట. ఈ 4 వాసనల గురించి ఇలాగా అమ్మ 4 రకాలుగా మనని రక్షిస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటుందని చక్కగా ఇచ్చే పెద్దలు ఈ విషయాన్ని చెప్పారనమాట. మైత్రి మున్నగు 4 విషయాల్లోనూ చిత్తశుద్ధిగా సాధనాలు వారిని తెలిసి ఆచరించేవాళ్ళు ఆ కష్టాలన్నింటినీ విడిచిపెట్టుతున్నారు, సుఖంగా ఉంటున్నారని చెప్తున్నారనమాట. వాళ్ళ చక్కటి ధ్యాన యోగం కుదురుతుంది. అలాగా పరమాత్మ ఈ ప్రకృతి పురుషుల కంటే భిన్నమైన వాడు అన్న జ్ఞానం పొందుతున్నారు అలాంటి వాళ్ళు అని చెప్పి చెప్తున్నారు. ఆ తర్వాత సమాధిని పొంది చక్కగా జ్ఞానాన్ని పొందుతారనమాట. వాళ్ళు అమ్మవారి గురించి తెలుసుకుంటారు. అందుకని సుఖము గల వారితో మైత్రి, దుఃఖము కలిగిన వారిపై కరుణ, పుణ్యాత్మల యందు సంతోషము, పాపాత్మల యందు ఉపేక్ష, ఈ విధముగా 4 సాధనలు భావిస్తూ చిత్తశుద్ధి కలుగుతుంది అని చెప్తున్నారన్నమాట. తర్వాత మహాప్రళయ సాక్షిణి, ఇది ఆఖరినామం ఈ శ్లోకంలో. మహాప్రళయమునకు సాక్షి రూపముగా ఉన్న తల్లి. అప్పుడు ఇంకెవరు ఉండరు. ప్రళయకాలంలో పరమశివుడు తాండవం చేస్తూ ఉంటాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణు అందరూ కూడా నశించిపోతారు. ఈ శక్తి మాత్రం అప్పుడు సాక్షిగా ఉంటుందని చెప్తున్నారనమాట. కల్పం యొక్క చివరి భాగంలో అనమాట ఆ శంకరుడు తాండవం చేస్తూ ప్రళయ తాండవం అంటూ ఉంటాం చూడండి. అప్పుడు అమ్మ అమ్మవారు ఉంటుందని సాక్షిగా అని చెప్తున్నారు. పాశం, అంకుశము, ఇక్షు, ధనస్సు, పుష్పబాణాలు నాలుగు చేతులను ధరించి దేవీ స్వరూపం ఒక్కటి మాత్రమే సాక్షిగా నిలబడి ఉంటుందని గురుకళ అనే గ్రంథంలో కూడా ఈ విషయం గురించి చాలా వివరంగా చెప్పబడిందని చెప్తున్నారన్నమాట. ఇంద్రుడు, రుద్రుడు, బ్రహ్మ, విష్ణువు అందరూ కూడా అప్పుడు ఆ ప్రళయకాలంలో ఆ పరమాత్మలో కలిసిపోతారనమాట. మరణం పొందేవారే అని దీనికి అర్థం అనమాట. దానికి ఆ పరమ శివునకు సాక్షిభూతురాలుగా ఉన్న ఈమెను గురించి ఇక్కడ మహాప్రళయ కాలంలో కూడా ఉండేటటువంటి తల్లి కనుక మహాప్రళయ సాక్షిని అని ఈ నామానికి అర్థం చెప్పారనమాట. తర్వాత ఒకసారి మనం ఈ మూడు శ్లోకాలని చదువుకుని ముందుకెడదాం. అగ్రగణ్య చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిసేవిత తాంబూల పూరితముఖి దాడిమీ కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి నిత్యతృప్త భక్తనిధి నియంత్రీ నిఖిలేశ్వరి మైత్రాది వాసనాలభ్య మహాప్రళయ సాక్షిని. రేపు 116వ శ్లోకం. పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానఘనరూపిణి మాద్వీపానాలసమత్త మాతృకా వర్ణరూపిణి గురించి రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.